Welcome to my YouTube channel. Income tax చెల్లించి రీఫండ్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగ పెన్షనర్లకు ఇలా మెసేజ్లు వస్తున్నాయి, జాగ్రత్త. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఫైలింగ్ చేసుకొని వారికి ఈ క్రింది విధంగా అయితే మెసేజ్లు వస్తున్నాయి. ఎవరైతే ఈ ఫైలింగ్ చేసుకోలేదో వారికి ఇలా మెసేజ్లు వస్తున్నాయి. ఒకవేళ ఇలా చేసుకోలేకపోతే వారు సెప్టెంబర్ 15వ తేదీ వరకు మెసేజ్ చాట్ బాట్ ద్వారా అలాగే కంటిన్యూగా మెసేజ్లు వస్తూ ఉంటాయి. చేసుకుంటే కనుక, ఈ ఫైలింగ్ చేసుకుంటే కనుక మెసేజ్లు ఇలాగ రావు. కనుక మీరు వీలైనంత త్వరగా ఈ ఫైలింగ్ని చేసుకోగలరు. అయితే ఈ ఫైలింగ్ చేసుకోదలిసిన వారికి ఈ కింద డాక్యుమెంట్స్ అయితే అవసరమవుతాయి. వాటి గురించి తెలుసుకుందాం. ఒకవేళ ఈ ఫైలింగ్ చేసుకున్న తదుపరి acknowledgement 26AS, AIS download చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పెన్షనర్లు అయితే. ఓల్డ్ ట్యాక్స్ రీజియంలో ఈ ఫైలింగ్ చేస్తున్నట్లయితే Annexure 1, 2, bank loan interest certificate, NPS account number, health ఇన్సూరెన్స్కు ఒకవేళ మీరు అప్లై చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి పాలసీ డాక్యుమెంటు, ఒకవేళ 80U, 80DDB dependent, PHMR కనుక ఉంటే వారికి సంబంధించిన సదరం సర్టిఫికేట్ను కూడా జత చేయాలి. అదేవిధంగా 10IA upload చేయడానికి ఇవన్నీ కూడా అవసరమవుతాయి. అయితే INCOME TAX department వారి నుంచి ఎవరైతే రిఫండ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. INCOME TAX చెల్లించి రిఫండ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, INCOME TAX కనుక ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసి ఎవరైనా మీ ట్యాక్స్ లెక్కల్లో పొరపాటు జరిగింది, మీకు రిఫండ్ రావాలి అనే మెసేజ్ లేదా ఈమెయిల్ వచ్చినట్లయితే దయచేసి మీరు దానిని పట్టించుకోకండి. అది హ్యాకర్లు పంపినటువంటి నకిలీ మెసేజ్. మీరు ఆ మెయిల్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేస్తే అది నెట్ బ్యాంకింగ్ లాగిన్ పేజీలోకి తీసుకెళ్తుంది. మీరు అక్కడ లాగిన్ అయినట్లయితే వెంటనే మీ బ్యాంకు ఖాతా హ్యాక్ చేయబడి అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ అంతా కూడా దొంగిలించబడుతుంది. అటువంటి ఈమెయిల్స్ను పూర్తిగా విస్మరించండి. INCOME TAX శాఖ నుండి వచ్చే అసలైన సమాచారం ఎప్పుడు కూడా సరైన నోటీసు రూపంలో మాత్రమే వస్తుంది. అయితే ఏది INCOME TAX department వారి నుంచి వచ్చింది, ఏది హ్యాకర్ల నుండి వచ్చింది, ఆ నకిలీని గుర్తించడం ఎలా అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఈమెయిల్ పంపినటువంటి వ్యక్తి చిరునామా కనుక ఇలా కనిపించినట్లయితే, ఎలాగా స్క్రీన్ మీద చూపిస్తున్నట్లు don'treply@incometaxindiafiling.gov.in అని కనిపించినట్లయితే అది ఖచ్చితంగా హ్యాకర్ ఐడి అవుతుంది. అసలు INCOME TAX department నుంచి సరైన ఈ ఈమెయిల్ చిరునామా అనేది ఎలా ఉంటుంది, ఎలాగంటే income tax India efiling.gov.in. So ఆ పై ఈమెయిల్ సరైన కింద ఉన్నటువంటి ఈమెయిల్ కనుక మనం పరిశీలించినట్లయితే అక్కడ ఒక లెటర్ మాత్రమే తేడా ఉంటుంది. ఆ లెటర్ కూడా ఫస్ట్ హ్యాకర్ల ఐడిలో ఈ ఫైలింగ్ అనేటువంటిది ఉండదు. Don't reply @income tax India filing అనే ఉంటుంది. ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి don't reply @income tax India e filing అని ఉంటుంది. ఎందుకంటే ఒకే ఆ ఐడిని ఉంచడానికి ఈమెయిల్ ఒప్పుకోదు కాబట్టి వాళ్ళు ఒక లెటర్ను మార్చి సేమ్గా అలాగే ఉంచి మోసం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ ఫైలింగ్లోని ఈను తొలగించి ఫైలింగ్ అని మార్చి మోసం చేస్తున్నారు. ఈ సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు సహోద్యోగులతో విస్తృతంగా పంచుకొని హ్యాకర్లకు బలి కాకుండా కోరుచున్నాము.